అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో రాయల్ ఫంక్షన్ హాల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి హాజరయ్యారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే విద్య, ఉద్యోగ రంగాల్లో సరైన భాగస్వామ్యం అనేది తప్పనిసరి అని ఎమ్మెల్యే అన్నారు. మహిళా హక్కులతో పాటు సమానత్వం, సాధికారత సాధించడం కోసం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటామని ఎమ్మెల్యే బలరామకృష్ణ అన్నారు.
వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
మండలానికి మండల ప్రెసిడెంట్ అయినటువంటి నా చిన్ననాటి నుండి కూడా బాగా తెలిసిన వ్యక్తి మా అక్క, సొంత తోడబుట్టిన కాకపోయినా కానీ తోడబుట్టిన దానికంటే ఎక్కువగా ఉన్నటువంటి సీతామలక్ష్మి గారికి ముందుగా మహిళా దినోత్సవ నిధులు లేనప్పుడు కూడా కష్టపడి ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఉండే ఆర్థిక పరిస్థితి ఏ విధంగా సహకరించకపోయినా ఈ రెండు మండలాలను నడిపిస్తున్నటువంటి మన ఎంపీడీఓ ఇద్దరికి కూడా ముందుగా వారికి ధన్యవాదాలతో కూడుకునేటువంటి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే విధంగా మొన్న స్మాల్ సర్జరీ అయింది, ఇప్పుడు మొత్తం రికవర్ అయింది. ఆవిడ రేపటి నుంచి మళ్ళీ రంగ ప్రవేశం చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు సేవలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అంటే ఒకరు అడిగే ధైర్యం నాకు లేదు కాబట్టి మీరు అందరూ ఉన్నారు ధైర్యం. అలాగే మహిళలందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది మనకి.